నమస్కారం. భారత వ్యవసాయ రంగంలో పెద్ద మార్పు రాబోతోందండి. ప్రభుత్వం PM Dhan-Dhaanya Krishi Yojana పేరుతో ఒక కొత్త కీలకమైన పథకాన్ని ప్రకటించింది. మరసలు ఈ పథకమేంటి? ఇది మన రైతుల జీవితాలను ఎలా మార్చబోతోంది? పదండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం.
అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. అసలు మన వ్యవసాయ రంగానికి ఇంత పెద్ద మార్పు నిజంగా అవసరమా? ఈ పథకం ఎందుకంత ముఖ్యమో అర్థం చేసుకోవాలంటే ముందుగా ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలి.
సరే, మరి ఈ పథకం అవసరమేంటో అర్థం చేసుకోవాలంటే ముందుగా అసలు సమస్యలేంటో చూద్దాం. ఈ కొత్త పథకం ఏ సవాళ్లను పరిష్కరించడానికి ప్రయత్నిస్తుందో ఒకసారి లోతుగా పరిశీలిద్దాం.
చూడండి, ఇవి కేవలం జాబితాలో ఉన్న పాయింట్లు కాదు. ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్న పెద్ద సమస్యలు. ఉదాహరణకు, సరైన నీటిపారుదల లేదనుకోండి, అప్పుడు పంట దిగుబడి అంటే ఉత్పాదకత తగ్గుతుంది. దిగుబడి తగ్గితే రైతులకు అప్పులు తీర్చడం కష్టమవుతుంది. ఇక కష్టపడి పండించిన ఆ కొద్ది పంటను కూడా దాచుకోవడానికి సరైన నిల్వ సౌకర్యాలు లేకపోతే నష్టపోవడం ఖాయం. ఇదొక విషవలయం లాంటిది. దీన్ని ఛేదించడమే ఈ కొత్త పథకం యొక్క ముఖ్య ఉద్దేశం.
మరి ఇన్ని సవాళ్లున్నాయి కదా, వీటికి ప్రభుత్వం ఇస్తున్న సమాధానమేమిటి? అదే ఈ PM Dhan-Dhaanya Krishi Yojana. ఇది ఎలా సహాయపడుతుందో చూద్దాం రండి.
సో మనం ఇక్కడ గమనించాల్సిన విషయమేంటంటే, ఇది ఏదో ఒక చిన్న మార్పు కాదు. భారత వ్యవసాయాన్ని సమూలంగా మార్చడానికి ఉద్దేశించిన ఒక పెద్ద ప్రయత్నమన్నమాట. దీనికి మూడు ముఖ్య లక్ష్యాలున్నాయి. 1, ఉత్పాదకతను పెంచడం. 2, సుస్థిరతను ప్రోత్సహించడం. 3, గ్రామీణ జీవనోపాధిని మెరుగుపరచడం. దీనికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం కూడా లభించింది.
సరే, ఈ పథకం గురించి విన్నాం. కాని ఇది ఎంత పెద్దది? దీని స్కోప్ ఏంటి? దాని లక్ష్యాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఈ పథకాన్ని దేశం మొత్తం ఒకేసారి కాకుండా ఓ స్ట్రాటజీతో అమలు చేస్తున్నారు. వ్యవసాయపరంగా బాగా వెనుకబడిన 100 జిల్లాలను ఎంపిక చేసి అక్కడ వనరులను కేంద్రీకరించబోతున్నారు. దీనివల్ల మార్పును స్పష్టంగా చూడొచ్చు, ఫలితాలను కూడా సులభంగా కొలవచ్చు. ఇది సమస్య మూలాలను టార్గెట్ చేసే ప్రయత్నమన్నమాట.
ఈ మార్పు కేవలం మాటలకే పరిమితం కాదు. దీని వెనుక భారీగా నిధులు కూడా ఉన్నాయి. సంవత్సరానికి ఏకంగా 24,000 కోట్ల రూపాయలు. ఇది చాలా పెద్ద మొత్తం. అంటే వ్యవసాయ రంగంలో మౌలిక సదుపాయాలను మార్చడానికి, కొత్త టెక్నాలజీని తీసుకురావడానికి, రైతులకు నేరుగా మద్దతివ్వడానికి ప్రభుత్వం చేస్తున్న ఓ భారీ పెట్టుబడి ఇది.
మరి ఇది ఎప్పుడు మొదలవుతుంది? ఎంతకాలం ఉంటుంది? అంటే 2025-26 బడ్జెట్లో ప్రకటించారు కదా, అదే ఏడాది నుంచి ఇది మొదలవుతుంది. ప్రస్తుతానికైతే 6 సంవత్సరాల పాటు ఈ పథకం అమల్లో ఉంటుంది.
ఓకే, లక్ష్యాలు పెద్దవి, నిధులు భారీగానే ఉన్నాయి, అంతా బాగుంది. కానీ అసలు దీన్ని ఎలా అమలు చేస్తారు? దీని వెనక ఉన్న స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఈ పథకం అమలు వెనుకున్న ఆలోచన చాలా తెలివైనది. ప్రస్తుతం వేర్వేరు మంత్రిత్వ శాఖల కింద చెల్లాచెదురుగా ఉన్న 36 పథకాలను ఒకే గొడుగు కిందకు తెస్తున్నారు. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఇలా ఊహించుకోండి. మన దగ్గర 11 వేర్వేరు టూల్ బాక్సులున్నాయి. ఒక్కో దాంట్లో కొన్ని పనిముట్లు. వాటన్నిటినీ తీసేసి ఆ పనిముట్లన్నిటినీ కలిపి ఒకే ఒక పెద్ద హైటెక్ వర్క్ బెంచ్ మీద పెడితే ఎలా ఉంటుంది? పని చాలా సులభమవుతుంది కదా? ఇక్కడ కూడా అదే చేస్తున్నారు.
ఈ ప్లాన్ని అమలు చేయడానికి మూడు కీలకమైన అడుగులు వేశారు. మొదటిది, వాళ్లు కొత్తగా ఏమీ కనిపెట్టట్లేదు, ఆల్రెడీ సక్సెస్ అయిన నీతి ఆయోగ్ ఆకాంక్షా జిల్లాల కార్యక్రమం మోడల్ని ఫాలో అవుతున్నారు. ఇక రెండోది, ఇది చాలా ముఖ్యం, వేర్వేరుగా ఉన్న 36 పథకాల్ని ఒకే గొడుగు కిందకు తీసుకురావడం. ఇది 11 మంత్రిత్వ శాఖలకు సంబంధించింది. ఇక మూడోది, ఇది కేవలం కేంద్రం చేసే పని కాదు, రాష్ట్రాలతో కలిసి ఒక భాగస్వామ్యంతో ముందుకు వెళ్తారు.
అయితే ఈ పథకమంతా బాగానే ఉన్నా దాని పాలనా విధానంపై, అంటే గవర్నెన్స్పై ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలిపోయింది. ఇప్పుడు ఆ సంక్లిష్టతను ఒకసారి చూద్దాం.
ఇక్కడొక కీలకమైన సందేహం వస్తోంది. ఈ పథకాన్ని రాష్ట్రాలతో భాగస్వామ్యం అంటున్నారు కదా, మరి దీని పాలన, నియంత్రణ పూర్తిగా కేంద్రం చేతిలో ఉంటుందా? లేదా ఈ భాగస్వామ్యం పేరుతో రాష్ట్రాలపై అదనపు ఆర్థిక భారమేమైనా పడుతుందా? ఈ విషయంపై ఇంకా పూర్తి స్పష్టత రావాల్సి ఉంది. ఈ రెండు అవకాశాలను మనం నిష్పక్షపాతంగా గమనించాలి.
సో చివరిగా మనం ఆలోచించాల్సిందిదే: ఇంత పెద్ద లక్ష్యాలతో, భారీ నిధులతో వస్తున్న ఈ పథకం కేంద్ర రాష్ట్రాల మధ్య నిజమైన భాగస్వామ్యాన్ని నిర్మిస్తుందా? లేక అమల్లో ఎదురయ్యే సవాళ్లతో ఇదొక క్లిష్టమైన పజిల్లాగా మిగిలిపోతుందా? దీనికి కాలమే సమాధానం చెప్పాలి.